అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది కొనసాగుతూ ఉంది. మరి గతంలో వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది చేశారు. ఇప్పుడు ఆ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేను కౌశలం సర్వేగా మార్చి మనకి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో, అంటే చదువుకుని ఎటువంటి ఉద్యోగం లేకుండా ఖాళీగా ఉన్నారో, మరి చదువుకోకపోయినా కూడా ఇప్పుడు ప్రభుత్వం వారికి సర్వే అనేది చేసి వారికి ఉద్యోగాల కల్పనకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి మీరు ఏమి చదువుకోకపోయినా కూడా మీకు మీకు ఉన్నటువంటి దానిని బట్టి ఉద్యోగ అవకాశం కల్పిస్తారు. అలాగే పది నుంచి పీజీ అండర్ పీజీ గ్రాడ్యుయేషన్ వరకు కూడా మనకు ఈ యొక్క అవకాశం అయితే ఉంది. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది మీరు ఎలా చేయించుకోవాలి, మరి గతంలో సర్వే చేసుకున్న వారికి కూడా ఇప్పుడు మళ్ళీ కూడా డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరుగుతుంది. మరి మీరు ఎలా డాక్యుమెంట్స్ అనేటివి సమర్పించాలి అనే వివరాలతో పాటుగా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మనకు గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించినటువంటి ఉద్యోగాలు కూడా విడుదలయ్యాయి. ముఖ్యంగా రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పోస్టులు ఉన్నటువంటి, అంటే ఎగ్జిస్టింగ్ పోస్టులు అన్నమాట ఇవి. వీటిల్లో ఇవి కొత్తవేం కాదు, ఆల్రెడీ ఈ రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పోస్టులకు ఆల్రెడీ పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులనే డిప్యుటేషన్ లేదా అవుట్సోర్సింగ్ ద్వారా తీసుకుంటారు. మరి కొత్తగా తొమ్మిది వందల తొంభై మూడు ఏఎన్ఎం పోస్టులు అయితే ఏఎన్ఎం మరియు ఏదైతే వార్డుల్లో ఉన్నటువంటి ఆరోగ్య కార్యదర్శి పోస్టులకైతే నోటిఫికేషన్ విడుదలైంది. మరి ఈ యొక్క ఏఎన్ఎం పోస్టులకు ఎలా అప్లై చేసుకోవాలి, మరి రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పోస్టులు సచివాలయం కింద ఎవరికి ఇస్తారు, మరి అంతేకాకుండా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో మనం కనుక ఈ సర్వే అనేది చేయించుకుంటే మన స్కిల్ను బట్టి మనకు జీతం అనేది ఇరవై వేల నుంచి లక్ష రూపాయల వరకు జీతం వచ్చేటువంటి ఉద్యోగాల కల్పనకు ప్రభుత్వం అయితే అవకాశం ఇస్తుంది. మరి వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే ఎలా చేయించుకోవాలి, ఏ ఉద్యోగాలు ఇస్తారు, జీతం ఎంత ఇస్తారు, మరి టెన్త్ క్లాస్ చదువుకున్నటువంటి వారికి ఏ ఉద్యోగం ఉంటుంది, ఏమి చదువుకోని వారికి ఏమి ఇస్తారు, మరి డిగ్రీ ఆ పైన డిగ్రీ, ఐటీఐ, డిప్లొమా, పీజీ గ్రా ఇట్లా పూర్తి చేసిన వారికి ఏ ఉద్యోగాలు వస్తాయనే సమాచారం అంతా కూడా మీకోసం నేను ఇక్కడ తీసుకొచ్చాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ సర్వేలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఖచ్చితంగా మీరు ఈ యొక్క జాబ్స్ని అయితే తీసుకోండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ సర్వేకి సంబంధించి చివరి తేదీ ఎప్పుడు, ఏ తేదీ వరకు కూడా ఈ సర్వే జరుగుతుంది, ఎవరికి ఉద్యోగాలు కల్పిస్తారు, ఎవరికి కల్పించరు అనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనం మాట్లాడుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు చివరి వరకు ఎప్పుడైతే చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది.
పూర్తిగా తెలుస్తుంది. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, వెంటనే లైక్ చేసేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ బాణం గుర్తు పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే వేగంగా మీ ఫోన్ ద్వారా వీడియో రూపంలో తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోండి. ప్రతి వీడియో కూడా నేరుగా మీరు తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది ఎవరికి చేస్తున్నారనే దాని గురించి ముందుగా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది మరి ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది గతంలో చేశారు. మరి గతంలో ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే చేసినప్పుడు చాలామంది చాలా క్యాజువల్గా తీసుకున్నారు ఈ సర్వేని. మరి ఎప్పుడో ప్రభుత్వం ఎందుకు ఇస్తుందిలే, ఉద్యోగాలు ఎవరికి కల్పిస్తారులే, ఏంట్లే అని చెప్పేసి లైట్ తీసుకున్నారు చాలామంది. ఇది నిజం. మరి ఇక్కడ ఏమైందంటే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే గతంలో ఎవరైతే చేశారో అప్పట్లో మనకు కేవలము డిగ్రీ నుంచే అవకాశం ఇచ్చారు. మరి టెన్త్ ఇంటర్ వారికి ఇవ్వలేదు. గతంలో చదువుకోని వారికి చదువుకోలేదని చెప్పి పెట్టేశారు. మరి టెన్త్ ఇంటర్కి అవకాశం లేదు. డిగ్రీ, డిప్లొమా, ఐటీఐ ఇట్లా వారికి ఇచ్చారు. పీజీ ఇట్లా వారికి అవకాశం ఇచ్చారు. ఎంబీఏ ఇట్లా చేసిన వారికి అవకాశం ఇచ్చారు. మరి గతంలో సర్వే చేసినటువంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు సచివాలయ అధికారులు ఫోన్లు చేసి మరి డాక్యుమెంట్ అప్లోడ్కి పిలుస్తూ ఉన్నారంటే మీరు ఏవైతే క్వాలిఫికేషన్ చెప్పారో అప్పుడు మీరు అటువంటి వారంతా కూడా ఇక్కడ మీ సర్టిఫికేట్లు తెచ్చి అప్లోడ్ అనేది చేయించుకోండి అని చెప్పి చెప్తున్నారు. మరి సర్టిఫికేట్లు ఇచ్చిన వారికి ఓటీపీ ద్వారా మనకు సర్వే అనేది కంప్లీట్ చేస్తున్నారు. ఇట్లా కంప్లీట్ అయిపోతుంది అనమాట. సర్వే అనేది ఇట్లా కంప్లీట్ చేస్తున్నారు. మరి ఇప్పుడు కొత్తగా మళ్ళీ కూడా ఎవరైనా సరే ఈ యొక్క సర్వే అనేది చేయించుకోవాలంటే ఇప్పుడు మళ్ళీ అవకాశం ఇచ్చారు. ఇప్పుడు పూర్తిగా చదువుకోని వారికి కూడా అవకాశం ఇచ్చారు. అలాగే మనకు ఇక్కడ టెన్త్ ఇంటర్ వారికి కూడా అవకాశం ఇచ్చారు. కొత్తగా ఈ టెన్త్ ఇంటర్మీడియట్ చదివినటువంటి వారు కూడా మీరు ఇప్పుడు ఈ కౌశలం సర్వే, ఇప్పుడు గతంలో వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే, ఇప్పుడు కౌశలం సర్వే. ఈ కౌశలం సర్వేలో మీరు రిజిస్టర్ చేసుకోండి. మరి కౌశలం సర్వేలో మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. మరి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఇక్కడ ఈ విధంగా ఈ సర్వే కూడా ఎందుకు చేస్తున్నారు అనేది గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ప్రభుత్వం ఉద్యోగ అవకాశాలు కల్పించకపోయినా కానీ ఈ సర్వే ద్వారా ఖచ్చితంగా ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా, చదువుకుని ఎంతమంది ఉన్నారు, మరి త్వరలో నిరుద్యోగ భృతి అనే పథకం కూడా రాబోతోంది. మరి నిరుద్యోగ భృతి పథకాన్ని కూడా ఈ యొక్క work from home survey data ఆధారంగా మనకి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే నిరుద్యోగ భృతి అంటే ఉద్యోగం లేని వారికి మాత్రమే ఇస్తారు, ఉద్యోగాలు ఉన్నటువంటి వారికి రాదు ఇది. కాబట్టి మనకి ఇక్కడ ఈ సర్వే అందుకు కూడా చేస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సరే ఇప్పుడు లైట్ తీసుకోవద్దు ఇప్పుడైనా కానీ. మరి ఈ నెల పదిహేనో తారీఖు వరకు, మరి సెప్టెంబర్ ఒకటో తారీఖు కాబట్టి ఈ నెల పదిహేను వరకు కూడా అంటే సెప్టెంబర్ నెల పూర్తిగా పదిహేనో తారీఖు వరకు కూడా మనకు అవకాశం ఉంది. మరి ఈ యొక్క పదిహేనో తారీఖు లోపు ఎవరైనా సరే మీరు టెన్త్ ఇంటర్ ఏం చదువుకోకపోయినా పర్వాలేదు, ఏమీ చదువుకోని స్టేజ్ నుంచి tenth, inter, degree, I T I, diploma, P G ఇట్లా ఏమి చదువున్నా కానీ, బీటెక్ ఏవి చదువున్నా కానీ మీరు ఖచ్చితంగా ఈ సర్వే అనేది చేయించుకోండి. సచివాలయ అధికారుల వద్దకు వెళ్ళండి. సచివాలయానికి అక్కడ వెల్ఫేర్ సెక్రటరీ గారు వీళ్ళు వాళ్ళు ఉంటారు. మరి వారి దగ్గర మీరు ఈ సర్వే అనేది కంప్లీట్ చేయించుకోండి. రిజిస్టర్ చేసుకుంటే మీకు ఏదైనా సరే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఉద్యోగాల్లో కానీ లేదా మీకున్నటువంటి స్కిల్ని బట్టి, ఇప్పుడు ఎవరు చదువుకోలేదు, చదువుకోని వారికి ఏం ఉద్యోగం ఇస్తారని మీరు అనుకోవచ్చు. మరి వారికి వారికి ఉన్నటువంటి స్కిల్ని బట్టి ఇస్తారు. ఏదైనా ఒక కంపెనీకి ఒక ప్రొడక్ట్ను తయారు చేయడం కానీ, మరి ఇట్లాంటివి ఉంటాయి కదా చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకోవడానికి, కుటీర పరిశ్రమలు, క్యాండిల్స్ తయారీ, అగరబత్తీలు తయారీ, ఇట్లా చదువుకోని వారికి వారికి దాంట్లో శిక్షణ ఇచ్చి ప్రభుత్వమే వారికి ఉపాధి కల్పిస్తుంది చదువుకోని వారికి. మరి టెన్త్, ఇంటరు, డిగ్రీ ఇట్లా చదువుకున్న వారికి వారికి ఉన్నటువంటి స్కిల్ని బట్టి వారికి ఏదైనా ప్రభుత్వానికి సంబంధించి అవుట్సోర్సింగ్ జాబ్స్ కానీ లేకపోతే ప్రభుత్వ ఉద్యోగాలు కానీ ఇవన్నీ కూడా వచ్చినప్పుడు ఈ వీరికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఉంటుంది. వీరు అప్లై చేసుకోవచ్చు. ఆ నోటిఫికేషన్కి అప్లై చేసుకుంటే మీకు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో మీరు రిజిస్టర్ అయ్యారు కాబట్టి మీకు ఇక్కడ అధిక ప్రాధాన్యతనిచ్చి మీకు ఇక్కడ అవకాశం కల్పిస్తుంది అనమాట. అందుకు ఈ సర్వే అనేది ఉపయోగపడుతుంది. మరి ఎటువంటి ఉద్యోగాలు ఇస్తారనేది క్లారిటీ వచ్చి ఉంటుంది. మీకు ఉన్నటువంటి స్కిల్ని బట్టి మీకు శిక్షణ ఇచ్చి దాంట్లో ప్రైవేట్గా కానీ గవర్నమెంట్లో కానీ మీకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది. మరి సెప్టెంబర్ పదిహేను తర్వాత సర్వే పూర్తయిపోయిన తర్వాత దీనికి సంబంధించి శిక్షణ కేంద్రాలను కూడా అలాట్ చేస్తామని చెప్పారు. దాని ద్వారా మీకు అందరికీ కూడా శిక్షణ ఇచ్చి మీకున్నటువంటి పనిలో ప్రావీణ్యత కల్పించి మీకు ఉద్యోగ అవకాశాలను కల్పిస్తారు. మరి ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది ఈ సెప్టెంబర్ పదిహేనో తారీఖు వరకు కూడా ఉంటుంది. అందరూ కూడా సర్వే అనేది చేయించుకోండి. ఇది క్లారిటీ వచ్చింది అనుకుంటాను. మరి జీతం ఎంత ఇస్తారని చెప్పి చాలామంది అడిగారు. మరి జీతం ఎంత ఇస్తారంటే మీకు వచ్చేటువంటి జాబును బట్టి మరి పదివేల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉందని కూడా ప్రభుత్వం ఇక్కడ చెప్పింది. మరి అది కూడా మంచిదే. మరి ఇట్లా ఉందన్నమాట. మరి క్లారిటీ వచ్చింది అనుకుంటాను ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే వల్ల. ఇప్పుడు తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించి ఒక రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పోస్టులు, అలాగే ఒక తొమ్మిది వందల తొంభై మూడు ఏఎన్ఎం మరియు ఆరోగ్య కార్యదర్శి పోస్టులు అయితే వార్డు ఆరోగ్య కార్యదర్శి పోస్టులు అయితే విడుదలయ్యాయి. మరి ఈ తొమ్మిది వందల తొంభై మూడు ఏఎన్ఎం వార్డు ఆరోగ్య కార్యదర్శి పోస్టులు మాత్రమే కొత్తవి. ఈ రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పోస్టులు ఏవైతే ఉన్నాయో ఇవి ఫంక్షనల్ అసిస్టెంట్లుగా అంటే ఆల్రెడీ వర్క్ చేస్తున్నటువంటి వారినే మనకి ఇక్కడ డిప్యుటేషన్ పైన తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి ఎవరైతే ఆల్రెడీ సచివాలయాల్లో కానీ పంచాయతీరాజ్ శాఖలో ఎవరైతే పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు ఉన్నారో వారినే డిప్యుటేషన్ పైన ఈ రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పోస్టులకు సెలెక్ట్ చేయడం జరిగింది. ఇది కొత్త నోటిఫికేషన్ ఏం కాదు, అంటే కొత్త వాళ్ళు అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. ఉన్నటువంటి వారికి డిప్యుటేషన్ మీద ఈ పనిని అప్పగిస్తూ ఉన్నారు సచివాలయాలకు సంబంధించి. మరి ఈ తొమ్మిది వందల తొంభై మూడు ఏఎన్ఎం మరియు వార్డు ఆరోగ్య కార్యదర్శి పోస్టులు మాత్రం కొత్తవి. ఈ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అనేది నేను క్లియర్గా మీకు చెప్తాను ఇంకా మరొక వీడియోలో. మరి ఇప్పుడు ఈ తొమ్మిది వందల తొంభై మూడు పోస్టులకు మీరు అప్లై చేసుకునేటువంటి అవకాశం అయితే ఉంది. ఒకసారి మీరు గ్రామ వార్డు సచివాలయాల్లో అడగండి, దానికి సంబంధించిన వివరాలు మరిన్ని తెలియజేస్తారు వాళ్ళు. మరి అప్లై చేసుకోవచ్చు మీరు. మీకు దానిని బట్టి అక్కడ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ కూడా ఇచ్చారు. జీవో అనేది ఉంది. ఆ జీవో అనేది కావాలంటే నేను మన DERANGULA MAHESH WhatsApp ఛానల్లో ఇస్తాను. ఆ జీవో చూడండి. జీవో చూసి మీరు అందులో పోస్టుకు సంబంధించి వివరాలు ఉన్నాయి, అది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మీకు ఈ విధంగా ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో ఉన్నటువంటి వారికి ఇట్లా ప్రైవేటు ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించడమే కాకుండా ఇట్లా ఏదైనా నోటిఫికేషన్స్ పడినప్పుడు ప్రభుత్వం తరపు నుంచి మరి వీటిల్లో మీకు ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. మరి వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే ఇప్పుడు కౌశలం సర్వే ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా మీకు త్వరలో వాలంటీర్ల ఉద్యోగాలు కూడా ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. మరి ఏదైనా జరగచ్చు. మరి అభయహస్తం కింద వాలంటీర్ల పోస్టులకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇస్తారు. మరి అది కూడా జరుగుతుంది. కాబట్టి మీరు ఈ సర్వేలన్నీ కూడా ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఏది కూడా ఈ సర్వేలన్నీ కూడా చేయించుకొని రెడీగా ఉంటే మీకు ఇక్కడ ఈ యొక్క జాబ్స్ అనేటివి మీకు వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఈ work from home survey కౌశలం సర్వేలో తప్పకుండా పాల్గొని మీరు ఈ ఉద్యోగాలకు సిద్ధమైపోండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి సంబంధించి తాజాగా రాష్ట్ర ప్రభుత్వం అందించినటువంటి అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.